నమస్కారం. స్వధర్మ పాడ్కాస్ట్కి తిరిగి స్వాగతం. నేను మీ హోస్ట్ డాక్టర్ ఎం.వి. సాయికుమార్. మిత్రులారా, భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం మీద మనం చేస్తున్న ఈ ప్రత్యేక సిరీస్లో ఇది నాలుగవ ఎపిసోడ్. గత ఎపిసోడ్లో మనం ఆత్మ ఒక శరీరం నుండి ఇంకో శరీరానికి ఎలా ప్రయాణిస్తుంది అనే రహస్యాన్ని తెలుసుకున్నాం. ఈ ప్రయాణాన్ని కొనసాగించే ముందు ఒక ముఖ్య విషయం. ఇటీవల తెలంగాణలోని హైదరాబాద్ కేంద్రంగా మనం స్వధర్మ రక్షణ ఫౌండేషన్ను ప్రారంభించాం. మన సనాతన ధర్మాన్ని, ఆధ్యాత్మిక విలువల్ని ప్రచారం చేయటంతో పాటు అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు అన్నదానం, వస్త్రదానం చేయటం మరియు గోమాతలకు గ్రాసాన్ని అందించడం మన ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశాలు. జ్ఞానాన్ని సంపాదించడమే కాదు, దాన్ని సమాజ హితం కోసం ఖర్చు చేసినప్పుడే మన జన్మ ధన్యమవుతుంది. ఈ సేవా యజ్ఞంలో మీ అందరి సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను. సరే, ఇవాల్టి ఎపిసోడ్లో మనం పది మరియు పదకొండు శ్లోకాల గురించి చర్చించుకుంటాం. ఇవి మన కళ్ళకు కట్టిన అహంకారపు, అజ్ఞానపు పొరలను తొలగించే శ్లోకాలు. పురుషోత్తమ ప్రాప్తి యోగంలో పదవ శ్లోకం చాలా విశ్లేషణాత్మకమైనది. ఇంతకుముందు శ్లోకాల్లో ఆత్మ ఒక శరీరం నుండి ఇంకో శరీరానికి ఎలా వెళ్తుందో, ఇంద్రియాలను ఎలా వాడుకుంటుందో తెలుసుకున్నాం. మరి ఇదంతా మన కళ్ళ ముందే జరుగుతున్నా మనం ఎందుకు చూడలేకపోతున్నాం? ఎవరు చూడగలరు అనే ఈ ప్రశ్నకు ఈ శ్లోకం సమాధానం ఇస్తుంది. శ్రీమద్ భగవద్గీత పదిహేనవ అధ్యాయం పదవ శ్లోకం, the vision of wisdom. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. కృష్ణ పరమాత్మ ఇక్కడ మనుషుల్ని రెండు రకాలుగా విభజించారు. ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు, శరీరాన్ని వదిలి వెళ్తున్నప్పుడు, లేదా ఇంద్రియాల ద్వారా లోకంలోని విషయాలను అనుభవిస్తున్నప్పుడు అది గుణాలతో కూడి ఉంటుంది. అంటే మన కళ్ళ ముందే ఒక ప్రాణి పుడుతోంది, బతుకుతోంది, చనిపోతుంది. ఇదంతా ఆత్మ చైతన్యం వల్లే జరుగుతుంది. విమూఢానాను పశ్యంతి, అజ్ఞానులు చూడలేరు. అయినా సరే విమూఢులు అంటే అజ్ఞానంతో, అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వారు ఆ లోపల ఉన్న అసలైన ఆత్మను చూడలేరు. వారు కేవలం బయట ఉన్న శరీరాన్ని, రంగుని, రూపాన్ని మాత్రమే చూస్తారు. ఒక సినిమా చూస్తున్నప్పుడు తెర మీద బొమ్మల్ని చూసి నిజమని నమ్ముతాం, కానీ ఆ వెనుక ఉన్న ప్రొజెక్టర్ వెలుతుర్ని గమనించం. అజ్ఞానులు కూడా అంతే. పశ్యంతి జ్ఞాన చక్షుషః, జ్ఞానులు చూడగలరు. ఎవరు చూడగలరు? ఎవరైతే జ్ఞానచక్షువులు, ఐస్ ఆఫ్ విజ్డమ్ ఉంటాయో వారు మాత్రమే ఈ సత్యాన్ని దర్శించగలరు. ఇక్కడ జ్ఞానచక్షు అంటే ఏదో మూడో కన్ను అని కాదు, విశ్లేషణాత్మకమైన ఆలోచన మరియు వివేకం. శ్రోతలారా, మనం ఒక ఎలక్ట్రానిక్ గాడ్జెట్ వాడుతున్నప్పుడు అది పనిచేయాలంటే లోపల బ్యాటరీ లేదా పవర్ ఉండాలి. పవర్ కనిపిస్తుందా? కనిపించదు. కానీ ఆ డివైస్ పనిచేస్తుందంటే లోపల పవర్ ఉందని మనకు తెలుసు. అలాగే ఈ శరీరం కదులుతుంది, మాట్లాడుతుంది అంటే లోపల ఆత్మ ఉందని అర్థం. కానీ విచారకరమైన విషయం ఏంటంటే పదవ శ్లోకంలో కృష్ణుడు చెప్పినట్లు చాలామంది ఆ పవర్ అంటే ఆత్మని మర్చిపోయి కేవలం బాడీ డివైస్తోనే కనెక్ట్ అయిపోతున్నారు. అందుకే వారు విమూఢులు అవుతున్నారు. మన స్వధర్మ రక్షణ ఫౌండేషన్ ద్వారా మనం చేసే ఆధ్యాత్మిక ప్రచారం ఉద్దేశం ఒకటే, ఆ జ్ఞాన చక్షువుని వెలిగించడం. లోపల ఉన్న దైవత్వాన్ని చూడగలిగే కళ్ళను సంపాదించుకోవటమే అసలైన చదువు. Dissolving ignorance. అహంకారం, కోపం, అసూయ అనేవి మన కళ్ళకు కట్టిన పొరలు. వీటిని తొలగించుకున్నప్పుడే మనం విమూఢ స్థితి నుంచి జ్ఞాని స్థితికి వెళ్ళగలం. పురుషోత్తమ ప్రాప్తి యోగంలో పదకొండవ శ్లోకం చాలా ప్రాక్టికల్ శ్లోకం. ప్రయత్నం చేస్తున్నా నాకు ఎందుకు దైవత్వం అర్థం కావట్లేదు, ఎందుకు ప్రశాంతత దొరకట్లేదు అనే వారికి ఈ శ్లోకం ఒక అద్దం పడుతుంది. శ్రీమద్ భగవద్గీత పదిహేనవ అధ్యాయం పదకొండవ శ్లోకం. ప్రయత్నం వర్సెస్ సంస్కారం, ఎఫర్ట్ వర్సెస్ రిఫైన్మెంట్. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. కృష్ణ పరమాత్మ ఇక్కడ ప్రయత్నం, ఎఫర్ట్ మరియు అర్హత, రిఫైన్మెంట్ మధ్య ఉన్న తేడాని చెప్తున్నారు. యతంతో యోగినః, సాధన చేసే యోగులు. ఎవరైతే ఇంద్రియ నిగ్రహంతో, ఏకాగ్రతతో నిరంతరం ప్రయత్నం చేస్తారో అటువంటి యోగులు తమ అంతరాత్మలోనే ఉన్న ఆ పరమాత్మను చూడగలుగుతారు. అంటే భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడని వారు అనుభూతి చెందుతారు. యతంతోప్యకృతాత్మానో, సంస్కారం లేని ప్రయత్నం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. కొందరు ప్రయత్నం చేస్తారు, కానీ వారి మనసు ఇంకా శుద్ధి అవ్వదు. అంటే అహంకారం, అసూయ, కోరికలు అనే మాలిన్యాలు మనసులో అలాగే ఉంచుకొని ఎంత ధ్యానం చేసినా, ఎన్ని పుస్తకాలు చదివినా ఫలితం ఉండదు. నైనం పశ్యంత్య చేతసః, అలాంటి అపక్వ మనసు ఉన్నవారు, వివేకం లేనివారు ఎంత ప్రయత్నించినా ఆత్మతత్వాన్ని చూడలేరు. ఒక మురికి పట్టిన అద్దంలో మన మొహం మనకి ఎలా కనిపించదో, మురికి పట్టిన మనస్సులో దైవత్వం అలా కనిపించదు. మన స్వధర్మ రక్షణ ఫౌండేషన్ ద్వారా మనం చేసే నిస్వార్థ సేవ, అన్నదానం, గోసేవ మన మనసును శుద్ధి చేస్తుంది. అంటే మనం అకృతాత్మ నుండి కృతాత్మ, రిఫైన్డ్ సోల్గా మారటానికి ఈ సేవ ఒక గొప్ప మార్గం. సేవ చేయటం వల్ల మనసులో ఉన్న మాలిన్యాలు తొలగిపోతాయి. అప్పుడు భగవంతుడు మనకి స్పష్టంగా కనిపిస్తాడు. శ్రోతలారా, చాలామంది అడుగుతుంటారు, సార్ నేను రోజు పూజ చేస్తున్నాను, గుడికి వెళ్తున్నాను, అయినా నాకు ఆ పీస్ ఆఫ్ మైండ్ ఎందుకు రావట్లేదు అని. దానికి సమాధానమే ఈ పదకొండవ శ్లోకం. కృష్ణుడు ఏమంటున్నారంటే, నువ్వు ప్రయత్నం చేస్తున్నావు సరే, కానీ నీ మనసు క్లీన్ చేసుకున్నావా?
ఒక గిన్నె నిండా మురికి ఉంటే అందులో మీరు పాలు పోసినా విరిగిపోతాయి. అలాగే మనసు నిండా అసూయ, అహంకారం పెట్టుకొని ఎంత ఆధ్యాత్మికతని నింపాలని ప్రయత్నం చేసినా అది నిలబడదు. అందుకే మన స్వధర్మ రక్షణ ఫౌండేషన్లో మనం కేవలం జ్ఞానాన్ని పంచడమే కాదు, సేవ ద్వారా మనసును శుద్ధి చేసుకుంటుంది. ఎప్పుడైతే మనస్సు క్లీన్ అవుతుందో అప్పుడు ఆ పరమాత్మ వెలుగు మనకు మన లోపలే కనిపిస్తుంది. శ్రోతలారా, ఈరోజు మనం నేర్చుకున్న పాఠం ఏమిటంటే, మనం కేవలం శరీరాన్ని మాత్రమే చూసే విమూఢులం కాకూడదు. ప్రతి జీవిలోనూ ఆ పరమాత్మను చూడగలిగే జ్ఞాన చక్షువును సంపాదించుకోగలగాలి. రెండవది, మన సాధనలో మనసును శుద్ధి చేసుకోవటం చాలా ముఖ్యం. మన స్వధర్మ రక్షణ ఫౌండేషన్లో మనం చేసే అన్నదానం లేదా గోసేవ కేవలం పుణ్యం కోసం మాత్రమే కాదు, అది మన మనసులోని అహంకారాన్ని కడిగేసి మనల్ని కృతాత్ములుగా మార్చడానికి ఒక మార్గం. ఎదుటివారి ఆకలి తీర్చినప్పుడు కలిగే ఆ తృప్తి మన మనసులోని మురికిని వదిలిస్తుంది. అప్పుడే మనకు భగవద్గీత సారం నిజంగా అర్థమవుతుంది. మిత్రులారా, మనల్ని మనం రివైవ్ చేసుకుంటేనే ఆ ఉన్నతమైన యూనివర్సల్ అడ్మిషన్ మనకి దొరుకుతుంది. వచ్చే ఎపిసోడ్లో ఈ అనంతమైన విశ్వంలో సూర్యుల్లో, చంద్రుల్లో, ఈ భూమిలో ఆ పరమాత్మ శక్తి ఎలా దాగి ఉందో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీ హోస్ట్ డాక్టర్ ఎం.వి. సాయికుమార్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.